అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనం అయితే ఇప్పుడు పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. నాతో రండి, మీకైతే మొత్తం చూపిస్తాను.
మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మన బస్సు అయితే వచ్చేసిందండి. మేమైతే బస్సు ఎక్కేసాం. వీళ్ళందరూ అయితే తిరు తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు అయితే వెళ్ళబోతున్నారు. వీళ్ళందరూ వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తున్నాము. మేమైతే అరుణాచల్ దర్శనం కూడా కంప్లీట్ చేసుకుని, అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా కంప్లీట్ చేసుకుని మేమైతే పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు అయితే మేము వెళ్ళబోతున్నాము. ఇక్కడైతే చూడండి, ఒక బ్రిడ్జ్ ఉంది చూసారా, ఇదే ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ ఇన్స్టాగ్రామ్ లోని ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి. ఇది అయితే స్వామివారి నామాలు అయితే ఉంటాయండి ఈ పిల్లర్స్ మీద. చూడండి, మీకు మీకైతే చూపిస్తాను. అదిగోండి, స్వామివారి నామాలు అయితే ఉన్నాయి. ఇది మొత్తం ఎంత పొడవు ఉందో అంత పొడవు పిల్లర్స్ మీద స్వామివారి నామాలు అయితే ఉంటాయండి. తిరుపతి బస్ స్టాప్ నుంచి పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు అయితే ప్రతి పది నిమిషాలకి ఒక బస్సు అయితే ఉంటుందండి. మేమైతే వెళ్ళిన వెంటనే దొరికింది మాకు బస్సు. ఆ బస్సుకి ఛార్జ్ అయితే ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారు. మనం తిరుపతి స్వామివారి దర్శనానికి వచ్చామంటే ఖచ్చితంగా పద్మావతి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పద్మావతి అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలాగే గోవిందపట్నంలోనే ఉంటుంది, అక్కడ కూడా స్వామివారు ఉంటారు. ఆ ఆ స్వామివారి దర్శనం కూడా మనం చేసుకోవాలి. మనమైతే ఈ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఆ వీడియో వేరేగా పెడతానండి, అది కూడా చూడండి. అంతేకాక తిరుపతి దేవస్థానంలో మనం మనమైతే తిరుపతి కొండ మీద తిరిగింది మొత్తం మీకైతే ఒక వీడియో రూపంలో చూపించానండి. అదైతే ఒకసారి వెళ్ళి చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అంతేకాక మనమైతే మన ఛానల్ ద్వారా ఒక పెద్ద ట్రావెల్ చేసామండి. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మన తుని నుండి అరుణాచలం అండి. అరుణాచలంలోని శివయ్య దర్శనం కోసం అని పెద్ద ట్రావెల్ అయితే మనం స్టార్ట్ చేసాం. అది సక్సెస్ఫుల్గా అయ్యిందండి. అందులోని మూడు నాలుగు వీడియోస్ అయితే మొత్తం చేశాను, అవి కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే మన తిరుపతి దేవస్థానం గురించి కూడా ఒక వీడియో చేశాను, అది కూడా ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మనం పద్మావతి అమ్మవారి గుడి వద్దకి అతి దగ్గరలో ఉన్నాం. మనమైతే ఇప్పుడు అమ్మవారి గురించి తెలుసుకుందాం. మీకైతే గుడి కూడా చూపిస్తాను, నాతో రండి. ఇంకొకటి, ఈ తిరుచానూరుని మరో పేరు అండి మంగాపట్నం అంటారు. ఇక్కడ తిరుపతికి వచ్చిన ప్రతి ఒక్కరు మంగపట్నమే తెలుసండి, తిరుచానూరు అని ఎవరికి పెద్దగా తెలియదు. ఈ మంగపట్నంలో ఉన్న పద్మావతి అమ్మవారు ఉన్నారు కదండి, ఈ అమ్మవారు అసలు రూపం లక్ష్మీదేవి అవతారం అండి. ఈ లక్ష్మీదేవి అవతారం అయిన అమ్మవారు ఈ పద్మావతిగా ఎలా మారన్నది ఒక చిన్న కథ ఉంటుంది, నాకు తెలిసిన విధంగా మీకు చెప్తాను.
త్రిమూర్తులను పరిశీలించే క్రమంలో భృగు మహర్షి అనే ఒక ఆయన వైకుంఠానికి వెళ్తారండి. వైకుంఠానికి వెళ్ళినప్పుడు మహావిష్ణువు, లక్ష్మీదేవి అమ్మవారు విశ్రాంతి తీసుకుంటారండి. ఆ విశ్రాంతి సమయంలో ఈ భృగు మహర్షి వెళ్ళడంతో స్వామివారు లే లేక లేకపోవడంతో ఈ భృగు మహర్షికి కోపం వచ్చి స్వామివారిని అయితే ఛాతీ మీద తన్నుతారండి. ఈ ఛాతీ మీద తన్నడంతో స్వామివారు అయితే లేచి భృగు మహర్షి వచ్చారని చెప్పేసి అతిథి మర్యాదలు చేస్తారండి. ఇంతలో లక్ష్మీదేవి అమ్మవారికి కోపం వచ్చి భూలోకానికి అయితే వచ్చేస్తారు. మహావిష్ణువు అయితే భృగు మహర్షికి అతిథి మర్యాదలు చేస్తారండి. ఈ అతిథి మర్యాదలు చేస్తూ క్రమంలో స్వామివారి స్వామివారు ఆ మహర్షి కాలు పడుతూ కాలులో ఉన్న మరొక నేత్రాన్ని అయితే చిదిమేస్తారండి. ఆ చిదిమేయడం ద్వారా ఆ భృగు మహర్షికి అహంకారం అయితే తొలగిపోతుంది. ఆ తర్వాత అయితే మహావిష్ణువు అయిన స్వామివారు ఈ తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామిగా అవతారం ఎత్తి మహాలక్ష్మి అమ్మవారైన అమ్మవారు పద్మావతి అమ్మవారుగా అవతారం ఎత్తి వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్లు వివాహం అయితే చేసుకుంటారండి. నేను చెప్పిన స్టోరీ అయితే చాలా పెద్దది ఉంటుందండి. నాకు తెలిసిన విధంగా నేను మీకైతే చిన్న షార్ట్ కట్లో అయితే మీకు చెప్పేశాను. ఇప్పుడైతే మనం ఈ గుడి వద్దకు అయితే వచ్చాం కదండి. మీకైతే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధి అన్ని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాం. ఆ ఏనుగైతే చూసారా, స్వామి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనే ఏనుగండి అది. అదైతే అమ్మవారి గుడి గుడి వద్దకు అయితే తీసుకెళ్తున్నారు. సో అమ్మవారి గుడి వద్దకైతే ఫోన్లు అయితే అలౌ చేయలేదండి. వీడియోలు అయితే తీయకూడదంట. అందుకని చెప్పేసి లోపలికైతే పట్టుకెళ్ళలేదు. మేమైతే ఇక్కడ ఫ్రీ లాకర్స్ ఉన్నాయండి, ఫోన్లు బ్యాగులు అయితే పెట్టుకుని అయితే మీకు చూపించాను ఆల్రెడీ. అక్కడైతే ఫ్రీగా మనం అయితే పెట్టుకోవచ్చు. అలాగే చెప్పులు కూడా ఆ ముందుగానే పెట్టుకోవచ్చండి. ఖాళీ ప్లేస్ ఉంటుంది చిన్నగా, అక్కడైతే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే బస్ స్టాప్ అండి. చూసారా ట్యాక్సీలు అయితే ఉన్నాయి. చాలా మంది అయితే తిరుపతి కొండ నుంచి ఈ మంగపట్నంకి అయితే ట్యాక్సీల ద్వారా వచ్చేస్తారు. అలాగే గోవిందరాజపట్నం కూడా ఇక్కడ నుంచి వెళ్తారండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సోమవారం అయితే లోపలికి అయితే మేము వెళ్ళాను, కానీ సోమవారం అయితే వీడియో తీయకూడదని చెప్పేసి తీయలేదు. ఇక్కడ కూడా అమ్మవారిని గుడి లోపలికి అయితే ఫోన్లు అంటే ఎలా చేయలేదండి. బ్యాగులు కూడా ఏమీ ఎలా చేయలేదు. ఓన్లీ అమ్మవారిని దర్శించుకుని బయటకు రావాలండి. ఇక్కడైతే చూసారా, ఇక్కడైతే కొన్ని కార్లు ఉన్నాయి. ఇవైతే కొన్ని కొంతమంది ఓన్ కార్లు ఉన్నాయి. అలాగే రెంట్కి ఇచ్చి కార్లు కూడా ఉన్నాయండి. మనమైతే మళ్ళీ రిటర్న్కి బస్ స్టాప్కి అయితే బస్సు ఎక్కేసాం. నాకైతే బాగా ఆకలిగా ఉంది. ఎందుకంటే స్వామివారి దర్శనానికి వెళ్ళాం కదండి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి. అక్కడైతే ఒక ఆ మీ వెయిటింగ్ హాల్లోని ఉప్మా తప్ప ఇంకేం తినలేదండి. అప్పటి నుంచి కడుపు అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడైతే గోవిందరాజపట్నం దర్శనం అయిపోయాక తిందామని చెప్పేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పద్మావతి అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు గోవిందరాజపట్నం అయితే వెళ్ళాలండి. మనమైతే ఇప్పుడు బస్ స్టాప్కి అయితే బయలుదేరాము.
మా తిరుపతి దర్శనం అయితే మేమైతే మెట్ మెట్ల మార్గం ఉంది కదండి, అక్కడైతే ఆరు పావుకైతే సారీ ఆరు నలభై ఐదుకి అయితే మేము స్టార్ట్ చేసాం మెట్ల మార్గం ద్వారానే. మేమైతే పైకి వెళ్ళబోతుకి ఏడు ఏడు నలభై మూడు ఎంత అయిందండి. గంటలో అయితే మెట్ల మార్గం కంప్లీట్ చేసుకున్నాం. అలాగే గుండు గీయించుకునేకి వెళ్ళామండి. అక్కడ కూడా ఒక అరగంటతో కంప్లీట్ చేసుకున్నాం. మేమైతే స్వామివారి దర్శనానికి లైన్లోకి తొమ్మిదిన్నరకి అయితే మేము లోపలికి వెళ్ళాము. అలా క్యూలో వెళ్తూ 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 వెయిటింగ్ హాల్ ఉంటుంది కదండి అక్కడ, ఆ వెయిటింగ్ హాల్ దగ్గరికి వెళ్ళబోతుకి పదకొండున్నర అయిందండి. పదకొండున్నరకి వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టిన మమ్మల్ని పావుతక్కువ ఒంటి గంటకైతే అక్కడ మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే వదిలారు. ఆ టైంలో అక్కడైతే ఉప్మా అయితే పెట్టారండి, చాలా బాగుంది. అలాగే పదకొండున్నర ఇది పన్నెండున్నరకైతే సారీ పావుతక్కువ ఒంటి గంటకైతే స్వా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. లైన్ అంటే ఖాళీగా ఉందండి. మేము వెళ్ళిన రోజు చాలా త్వరగా అయిపోయింది మా దర్శనం అయితేనే. కరెక్ట్గా ఒంటి గంటన్నర కల్లా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని మేమైతే లడ్డూలు తీసుకుని బయటకు వచ్చేసాం. మీరైతే ఒకటి గమనించారో లేదో, నేనైతే ఈ వీడియోలోని ఎక్కడా కనపడనండి. ఎందుకంటే నాది గుండు కాబట్టి గుండులోనే నాకు నా ఫేస్ అసలు గుర్తుపట్టలేరు. అందుకని చెప్పేసి నేనైతే వీడియోలోని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇప్పుడైతే మనం బస్ స్టాప్కి అయితే అతి దగ్గరలో ఉన్నామండి. చూసారా పైన అయితే ఫ్లైఓవర్, బస్ స్టాప్కి ఆపోజిట్లో అయితే ఈ ఫ్లైఓవర్ ఉంటుంది. మనమైతే అతి దగ్గరలో ఉన్నాం మన బస్ స్టాప్కి. మనమైతే ఇప్పుడు మా గో గోవిందరాజపట్నంకి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మీకైతే వీడియో చూపిస్తాను. అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే లాస్ట్ టైమే వీడియో చాలా లెంత్ అయిపోయింది తిరుపతి దర్శనం. అది ఇరవై ఐదు నిమిషాల వీడియో పెట్టాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇక్కడైతే ఒక ఆలయం ఉందండి. ఇదైతే చూడండి, సర్వసిద్ధి విఘ్నేశ్వర ఆలయం అయితే ఇక్కడైతే ఉందండి. చూడండి, అతి పురాతనమైన ఆలయం అండి. మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం. మనమైతే అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడైతే స్వామివారి ఆలయం అయితే తలుపులేసి వేసి ఉంది. మనమైతే ఇప్పుడు బస్ స్టాప్ దగ్గరికి వస్తాం. ఎందుకంటే మీకైతే కనిపిస్తుంది చూడండి, అక్కడైతే ఫ్లైఓవర్ చాలా దగ్గరగా ఉంది. చూసారా, ఈ ఫ్లైఓవర్ అయితే ఇన్స్టాగ్రామ్లోనే ట్రెండింగ్లో అయితే ఉందండి. ఈ తిరుపతి వాళ్ళు అయితే ఫుల్గా వైరల్ చేస్తారు ఈ బ్రిడ్జిని అయితేనే, సారీ ఫ్లైఓవర్ని. ఇక్కడైతే ఒక ప్యాసింజర్ అయితే దిగారు మన బస్సు నుండి. మనమైతే వచ్చేసామండి, అతి దగ్గరలో ఉన్నాం బస్ స్టాప్కి. నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది, ఏం తినాలో తెలియట్లేదు. నేనైతే డ్రింకులు అటు తాగడంతో సరిపోయిందండి, ఫుడ్ ఏం తినలేదు. ఎందుకంటే దర్శనంకి వెళ్ళని చెప్పేసి ఇంకా తినలేదు. మూడు దర్శనం కూడా అయిపోయాక తిందామని చెప్పేసి అనుకున్నాం. చూడండి ఇక్కడైతే చాలా ఎవరో దిగుతున్నారు. మనం మళ్ళీ వస్తాం, బస్ స్టాప్కి అయితే వస్తాం. ఇదేంటి పక్కన చూసారా, ఇదేంటి రైల్వే స్టేషను, చాలా పెద్ద రైల్వే స్టేషను. ఈ రైల్వే స్టేషన్ ఆపోజిట్ రోడ్ నుంచి మనం గోవిందరాజపట్నం వెళ్ళాలండి. మీకు ఆ వీడియో కూడా ఫుల్ చూపిస్తాను. మొత్తం ఏ టు జెడ్ మొత్తం లోపల కూడా వీడియో తీసానండి. స్వామివారి స్వామివారి విగ్రహాలు అటనే మీకైతే చూపిస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీరామ్, జై హింద్.